Telangana assembly సమావేశాలు చలికాలంలో వేడి పుట్టించనున్నాయి. 5 రోజుల పాటు జరగనున్న సమావేశాల్లో నీళ్ల గొడవ నిప్పులు రాజేయనుంది. సర్కార్ వైఫల్యాలను ప్రశ్నించేందుకు అస్త్రాలు సిద్ధం చేసుకున్నామని brs, బీజేపీ చెబుతుంటే విపక్షాలకి అస్త్రాలను చిత్తు చేసే పాశుపతాస్త్రం తమ దగ్గర ఉందని అధికార పార్టీ అంటోంది.
తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలకు సర్వం సిద్ధమైంది. మొత్తం 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉంది. సోమవారం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. డిసెంబర్ 30, 31, జనవరి 1న అసెంబ్లీ సమావేశాలు జరగవు. జనవరి 2 నుంచి 5 వరకు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలకు brs సిద్ధమైంది. గులాబీ బాస్ kcr ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. సభలో అధికార పార్టీ తప్పులను ఎత్తి చూపుతామంటోంది brs. పాలమూరు ప్రాజెక్టు సహా కీలక అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీస్తామంటోంది.
ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో kcr గారి హయాంలో దాదాపు 90% పనులు పూర్తి చేసినాం. ఎందుకు ఈ యొక్క 2 సంవత్సరాలలో మరి పనులు 10% పనులు పూర్తి చేయడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమైందో మేము నిలదీయబోతా ఉన్నాం.
బీజేపీ ఎమ్మెల్యేలకు అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలపై మార్గనిర్దేశం చేశారు ఆ పార్టీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు. హిల్ట్ భూములపై అసెంబ్లీలో చర్చించాలన్నారు మహేశ్వర్ రెడ్డి. ఫుట్బాల్ కోసం వందల కోట్లు వృధా చేశారన్నారు. ఫ్యూచర్ సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ చేస్తున్న విషయాలను సభలో ప్రస్తావిస్తామన్నారు.
ఎన్ని రోజుల నుంచి ప్రజా దర్బార్ నడుపుతున్నారు, ఎన్ని మరి అప్లికేషన్స్ వచ్చినాయి, ఎన్ని అప్లికేషన్ సమస్యలకు పరిష్కారం చేశారో మరి దీని మీద వైట్ పేపర్ రిలీజ్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాను.
మరోవైపు అసెంబ్లీ వేదికగా విపక్షాల విమర్శలన్నిటికీ కౌంటర్ ఇచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ టీం రెడీ అయింది. ఈసారి అసెంబ్లీ సమావేశాలలో ప్రధానంగా కృష్ణా, గోదావరి జలాలు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై వాడివేడి చర్చ జరిగే అవకాశముంది. నీటిపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేందుకు సర్కార్ ప్లాన్ చేసింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు నీళ్ల విషయంలో జరిగిన అన్యాయాన్ని వివరిస్తామంటోంది అధికార పార్టీ. kcr ఆరోపణలన్నిటికీ కౌంటర్ ఇస్తామంటోంది. ఏపీ ప్రభుత్వం అనుమతి లేకుండా చేపడుతున్న ప్రాజెక్టులను అడ్డుకోవడానికి చేస్తున్న కృషిని వివరించనుంది.
ఏదైతే నీటి అవసరాలకు సంబంధించి ఏ కోణాన ఏ కోశాన కానీ రాజీ పడే అంశమే లేదు.
brs ఇరుకున పెట్టేందుకు phone tapping, formula E car race, Kaleshwaram కేసులపై ప్రభుత్వం అసెంబ్లీలో చర్చ చేపట్టే అవకాశం ఉందంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు.